ముందే పురిటి నొప్పులు, నెలలు నిండకుండానే కాన్పులు, ఆసుపత్రులకు పరుగు పరుగులు. ఇప్పుడిదే అగ్రరాజ్యంలో ట్రెండ్. ట్రంప్ దెబ్బతో అగ్రరాజ్యంలో కడుపు కోత మిగులుతుంది. ఫిబ్రవరి 20 లోపు పుట్టిన వారికే అమెరికా పౌరసత్వం వస్తుందన్నది డొనాల్డ్ నిర్ణయంతో ఆసుపత్రులకు దంపతులు క్యూ కడుతున్నారు. నెలలు నిండక ముందే సిజేరియన్లు చేపించుకుంటున్నారు. పౌరసత్వం అంశం తల్లిదండ్రుల్లో ఆందోళన కలిగిస్తుంది. ఫిబ్రవరి 20వ తేదీలోపు డెలివరీలకు ప్లాన్ చేసుకుంటున్నారు. అమెరికా 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన ట్రంప్ మరుక్షణమే తన దేశంలో జన్మతః పౌరసత్వ హక్కును రద్దు చేస్తూ ఉత్తర్వులు వెలువరించాడు. అమెరికాలో శాశ్వత నివాసితులు కాని వారికి జన్మించే పిల్లలకు జన్మతః పౌరసత్వం సంక్రమించదంటూ ట్రంప్ జనవరి 20న ఆదేశం జారీ చేశాడు. ఉత్తర్వులు జారీ అయిన నెల రోజుల తర్వాత అమల్లోకి వస్తుంది. అంటే గడువు తేదీ ఫిబ్రవరి 20. ఈ తేదీ ఇప్పుడు అమెరికాలో ఉంటున్న దంపతుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ నేపథ్యంలో ఫిబ్రవరి 20 లోపే గర్భిణులు నెలలు నిండక మునుపే సిజేరియన్ విధానంలో పిల్లల్ని కనేందుకు దంపతులు తొందరపడుతున్నారు. డెలివరీతో ఆసుపత్రులు వద్ద క్యూ కడుతున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నకు చుక్కెదురైంది. జన్మతః పౌరసత్వ హక్కును రద్దు చేసిన ట్రంప్ ఆదేశాలను అమెరికాలోని సియాటల్ ఫెడరల్ కోర్టు రద్దు చేసింది. న్యాయమూర్తి తాత్కాలికంగా నిలిపివేశారు. ట్రంప్ నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని వెల్లడించారు. అయితే తాజా పరిణామంపై ట్రంప్ స్పందించారు. న్యాయమూర్తి ఉత్తర్వులపై అప్పీల్కు వెళ్తామని ట్రంప్ వెల్లడించారు. ఈ నెల 20న యుఎస్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ట్రంప్ పలు కార్యనిర్వాహక ఉత్తర్వులు జారీ చేశారు. పారిస్ ఒప్పందంతో పాటు WHO నుంచి వైదొలగడం, ప్రభుత్వ ఉద్యోగుల ఇంటి నుంచి పని విధానాన్ని రద్దు చేయడం, ప్రభుత్వ నియామకాలపై నిషేధం, క్యాపిటల్ హిల్ పై దాడి చేసిన వారికి క్షమాభిక్ష పెట్టడం, వలస వచ్చిన వారి పిల్లలకు జన్మతః వచ్చే పౌరసత్వ రద్దు నిర్ణయం ఉన్నాయి. ఇక ట్రంప్ నిర్ణయాలపై డెమోక్రాట్ల నేతృత్వంలోని వాషింగ్టన్, అరిజోనా, ఇలినాయిస్ తో పాటు ఒరేగన్ రాష్ట్రాలు సియాటల్ ఫెడరల్ కోర్టును ఆశ్రయించాయి. అమెరికా రాజ్యాంగం 14వ సవరణ ప్రకారం పౌరసత్వ చట్టం నిబంధనలకు ట్రంప్ ఆదేశాలు వ్యతిరేకమని వాదించాయి. అమెరికాలో పుట్టిన ఎవరికైనా పౌరసత్వం లభిస్తుందని న్యాయవాదులు వాదించారు. దీంతో Seattle district judge John Kapner జన్మతః పౌరసత్వ రద్దు కార్యనిర్వాహక ఆదేశాలను తాత్కాలికంగా నిలుపుదల వేస్తూ తీర్పు ఇచ్చారు. పౌరసత్వ రద్దుకు సంబంధించి ఇప్పటికే 22 రాష్ట్రాలు, పలు పౌర సంఘాలు కోర్టులో పలు దావాలు వేశాయి.
ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మనకు మహేంద్రబాబు కురువా గారు తెలియజేస్తారు. సార్, లైవ్ లో ఉన్నారు మహేంద్రబాబు కురువా గారు. సార్, మీకు వినబడుతుందా సార్? అమెరికాలో డెలివరీల కోసం ఇండియన్స్ ఎందుకు భయపడుతున్నారు? అమెరికాలో ట్రంప్ ఏం చేయబోతున్నారు? వచ్చే 2 నెలల్లో రావాల్సిన సిజేరియన్లు కూడా ప్రీ ప్లాన్ చేసుకునేలా పరిస్థితి ఎందుకు వస్తుంది?
ఈ డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు ఇష్యూ చేసినారండి. ఇమిగ్రేషన్ పైన, క్లైమేట్ చేంజ్ పైన, WHO World Health Organization నుండి బయటికి రావడం అనే అంశం పైన, ట్రేడ్ పైన, ఇట్లా ఆఫ్ ఆస్పెక్ట్స్ పైన డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి రాగానే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ల రూపంలో ఆదేశాలు జారీ చేయడం జరిగింది ప్రెసిడెంట్ కెపాసిటీలో. వన్ ఆఫ్ the orders వచ్చేసి ఇమిగ్రేషన్ విధానాన్ని చేంజ్ చేయడము. మొన్నటిదాకా అంటే ట్రంప్ వచ్చే వరకు కూడా అమెరికాలో పాలసీ ఏంటంటే 127 సంవత్సరాల నుండి ఒకటే పాలసీ, అమెరికా గడ్డ పైన పుట్టిన ప్రతి ఒక్కరు, జన్మించిన ప్రతి ఒక్కరు కూడా అమెరికా పౌరులు అవుతారు. వాళ్ళు ఇమిగ్రెంట్స్ కి, వాళ్ళ పేరెంట్స్ ఇమిగ్రెంట్సా, వాళ్ళ పేరెంట్స్ కి పౌరసత్వం ఉందా లేదా అనే దాంతో సంబంధం లేకుండా ఎవరైతే ఆ గడ్డ పైన పుడతారో జన్మతః వాళ్ళకి ఆ అమెరికన్ సిటిజన్షిప్ అనేది వాళ్ళ బర్త్ రైట్ గా వస్తుంది. సిటిజన్షిప్ బై బర్త్ రైట్ అంటారు.
ఓకే,
అందుకోసమని వారికి ఆ వచ్చేది. అయితే ట్రంప్ ఏమంటున్నాడంటే ఈ tourism, birth tourism, citizenship tourism అని చెప్పేసి కేవలము అక్కడ అమెరికా గడ్డ పైన పిల్లలు పుడితే ప్రసవిస్తే కనుక సిటిజన్షిప్ వస్తుందనే కారణంతో చాలా మంది భారతీయులు అక్కడ పోయి వాళ్ళ ప్రసవాలు చేస్తుంటారు. చాలా మంది మెక్సికో లాంటి దేశాల నుండి, ఇంకా చాలా ప్రపంచంలో నలుమూలల నుండి అమెరికాకి ఇల్లీగల్ గా మైగ్రెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లలు అక్కడ జన్మించడం వలన వాళ్ళకి సిటిజన్షిప్ తీసుకోవడము అక్కడ లోకల్ అమెరికన్స్ కి ఇది అంతగా నచ్చట్లేదు. ఇది ఒక పాపులర్ ఓటుని తన వైపు తిప్పుకునేందుకు నేను వీటన్నిటిని బంద్ చేస్తాను అని చెప్పేసి ఆయన ఎలక్షన్ లో ప్రామిస్ చేయడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ ఈ నిర్ణయాన్ని ఫిబ్రవరి 20 తర్వాత ఎవరైతే ఈ ఆర్డర్ ప్రకారం ఏంటంటే ఫిబ్రవరి 20 తర్వాత ఎవరైతే పిల్లలు అమెరికా గడ్డపైన జన్మిస్తారో, అంటే నాన్ అమెరికన్ సిటిజన్స్ తల్లిదండ్రులు, నాన్ అమెరికన్ సిటిజన్స్ అనేటువంటి తల్లిదండ్రులకి ఎవరైతే జన్మిస్తారో అమెరికా గడ్డ పైన, వారికి జన్మతః ఉండే సిటిజన్షిప్ హక్కు ఉండదు. వాళ్ళు 21 సంవత్సరాల వరకు అమెరికాలో ఉండొచ్చు. ఆ తర్వాత వాళ్ళు దేశం వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది, లేదా ఏదైనా వీసాలు తీసుకొని వాళ్ళు ఉండాల్సి వస్తుంది. సో వాళ్ళకి వాళ్ళు ఏ దేశానికి అయితే చెందుతారో ఆ దేశ సిటిజన్షిప్ వస్తుంది వాళ్ళకి. అంటే వాళ్ళ పేరెంట్స్ ఏ దేశానికి అయితే చెందుతారో ఆ దేశ సిటిజన్షిప్ వాళ్ళ పిల్లలకు కూడా అదే వస్తుంది, కానీ అమెరికా సిటిజన్షిప్ రాదు అనేది ఆర్డర్ సార్.
సో ఆ భయం వలన ఎక్కడ తమ పుట్టబోయే పిల్లలకి సిటిజన్షిప్ రాదు అని చెప్పి, ఎందుకంటే గ్రీన్ కార్డ్ హోల్డర్లు వీటి నుండి ఎగ్జామ్స్ అండి. అంటే ఎవరికైతే గ్రీన్ కార్డు ఉందో ఇప్పటికే, భారతీయులు కానీ ఇంకా వేరే దేశస్తులు కానీ అమెరికాలో ఉంటున్న వాళ్ళకి, లేదా సిటిజన్షిప్ ఉందో వాళ్ళందరి పిల్లలకి ఏం ప్రాబ్లం లేదు ఫిబ్రవరి 20 తర్వాత కూడా. ప్రాబ్లం అంతా కూడా ఇప్పుడు H-1B వీసాల పైన, L1 visa పైన, వర్క్ పర్మిట్ల పైన, వర్క్ వీసాల పైన పోయి అక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వివిధ దేశాల నుండి, ఇంక్లూడింగ్ ఇండియన్స్, వాళ్ళకి సమస్య, వాళ్ళ పిల్లలకి సమస్య యాక్చువల్లీ. ఎందుకంటే వాళ్ళకి ఎలాగూ లేదు, కనీసం ఆ పిల్లలకైనా సిటిజన్షిప్ వస్తే అమెరికాలో మెరుగైన విధానం, మెరుగైన సదుపాయాలు ఉంటాయనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడ సెటిల్ అయినారు. ఇప్పుడు ఈ ఆర్డర్ వల్ల వాళ్ళు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది వాళ్ళ పిల్లలు పర్టికులర్. ఎందుకంటే 21 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఆ దేశాన్ని వదిలిపెట్టాల్సి వస్తుంది, లేదా వాళ్ళు కూడా వచ్చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ పిల్లలు వదిలేయాల్సి వచ్చినప్పుడు పిల్లల్ని ఎక్కడో పెట్టి వాళ్ళు ఉండలేరు కదా, సో ఆటోమేటిక్గా వాళ్ళు కూడా వదిలి వచ్చే పరిస్థితి ఉంటుంది. సో ఆ భయాలన్నీ ఉన్నాయి వాళ్ళకి. సో ఆ సిచ్యువేషన్ రాకూడదనే చెప్పేసి ఫిబ్రవరి 20కి ముందనే అక్కడ వాళ్ళ పిల్లలు జన్మిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చాలా మంది డాక్టర్ల దగ్గరకు వెళ్ళేసి మమ్మల్ని మేము ముందుగానే డెలివరీ చేయించుకోవడానికి మేము తయారు ఉన్నాము, మమ్మల్ని దయచేసి సిసెక్షన్ చేసి మా పిల్లల్ని ఈ భూమిపైకి తీసుకురండి అని రిక్వెస్ట్లు పెరగడం జరుగుతుంది అమెరికాలో.
ఓకే ఓకే మహేంద్రబాబు గారు,
ఇది కారణం అండి. చెప్పండి.
ట్రంప్ నిర్ణయాలన్నీ అమలైతే భారతీయులకు విదేశీయులకు కష్టాలు తప్పవా?
తప్ప కష్టాలు అంటే అండి, ఎవరైతే అమెరికాలో ఇంకా జీవితాంతం ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళ కష్టాలు తప్పవండి. ఎందుకంటే ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల వాళ్ళే నష్టపోయేది. అయితే ప్రాక్టికల్గా చూసుకున్నట్లయితే అదంత ఈజీ కాదు ఇంప్లిమెంట్ కావడం. ఇప్పుడు నిన్ననే ఆల్రెడీ 22 రాష్ట్రాలు, అమెరికాలో ఉన్న 22 రాష్ట్రాలు సంయుక్తంగా కోర్టులో కేసు వేయడం జరిగింది. పౌర హక్కుల సంఘాలు కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది. నిన్న సియాటల్లో డిస్ట్రిక్ట్ జడ్జు ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పైన స్టే విధించడం జరిగింది. అది సుప్రీం కోర్టు పోయినా సరే ఏమవుతుందంటే రాజ్యాంగ విరుద్ధం. ఇన్ఫాక్ట్ ప్రాక్టికల్ గా మాట్లాడాలంటే రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే 127 సంవత్సరాల క్రితం చేసినటువంటి చట్టం అది రాజ్యాంగంలో పొందుపరిచినారు. సో మీరు సుప్రీం కోర్టు పోయినా సరే అది ట్రంప్ ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రాజ్యాంగ విరుద్ధమని వాళ్ళు చెప్తారు, సరేనా? అయితే ఇంకొక దారి ఉందండి. అంటే ట్రంప్ తన పంతాన్ని నెగ్గించుకోవాలి అనుకుంటే ఇది చట్టాన్ని, దీన్ని చట్ట రూపంలో తీసుకోవాలి, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రూపంలో కాకుండా చట్ట రూపంలో తీసుకోవాలి. కానీ విషయం ఏంటంటే చట్ట రూపం చేయాలంటే అమెరికాలో అంత ఈజీ కాదండి. ఎందుకంటే ఒక చట్టాన్ని మనం సవరించాలంటే కనీసం 2/3 మెజారిటీ ఉండాలి. America upper house and lower house రెండిట్లో కూడా 2/3 మెజారిటీ ఉండాలి. అది చాలా లెంతీ ప్రాసెస్, కొన్ని సంవత్సరాలు పడుతుంది, 5 నుండి 6 సంవత్సరాలు ఈజీగా పడుతుంది. అంటే అప్పటికి ట్రంప్ ఉండడు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, బహుశా వేరే వాళ్ళు రావచ్చు, వాళ్ళు వచ్చి మళ్ళీ రివర్స్ కూడా చేయొచ్చు. సో ఆ ప్రాసెస్ అంతా అయిపోవాలంటే కనుక ఒక రాజ్యాంగ సవరణ చేయాలంటే అమెరికాలో చాలా చాలా డిఫికల్ట్. చివరి రాజ్యాంగ సవరణ 1992లో జరిగింది. 1992 తర్వాత రాజ్యాంగ సవరణ జరగలేదు అమెరికాలో. మళ్ళీ ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని ట్రంప్ చట్ట రూపంలో తీసుకొని రావాలని అనుకుంటే వాళ్ళు రాజ్యాంగాన్ని సవరించాల్సి వస్తుంది. ఆ సవరణకి చాలా టైం పడుతుంది, కొన్ని ఏళ్ళు పడుతుంది. సో ఇప్పట్లో అయితే అది తేలే కథ అయితే కాదండి. అయినప్పటికీ కూడా మన వాళ్ళు యాంగ్జైటీ తోటి ఏమైతుందో అనేటువంటి ఆతృతతోటి వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి లైన్లు కట్టడం జరుగుతుంది. ఎంతో దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఇది. ఎందుకంటే ఇట్లా చేయడం వల్ల మెడికల్ ప్రొఫెషనల్స్ అయితే ఇంకా బాగా చెప్పగలుగుతారు. లంగ్స్ డెవలప్ కాకపోవడం, ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్, ఇమెచ్యూర్గా ఉండే పిల్లలకి ప్రీమెచ్యూర్ బేబీస్ అంటారు, వాళ్ళని ప్రపంచంలో తీసుకొని వస్తే చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. సిటిజన్షిప్ ఇస్తారు, వస్తుంది మీకు, బట్ ఎట్ what cost అనేది మీరు చూసుకోవాలి, ఆలోచించుకోవాలి. సామాన్య ప్రజలు అక్కడ ఉండేవాళ్ళు ఎవరైతే ఈ విధంగా ట్రై చేస్తున్నారో ప్రీమెచ్యూర్ డెలివరీస్ కోసం, ఎట్ what cost మీకు సిటిజన్షిప్ కావాలని చెప్పేసి. ఎందుకంటే గ్రీన్ కార్డు కూడా రావాలంటే ఈరోజు దాదాపు 10 లక్షల మంది ఇండియన్స్ అప్లికేషన్ పెండింగ్లో ఉన్నాయి. గ్రీన్ కార్డ్ రావాలన్నా కానీ 10, 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పడుతుంది అక్కడ. సిటిజన్షిప్ వదిలేయండి, ఈవెన్ గెట్ ఏ గ్రీన్ కార్డ్ చాలా లెంతీ లైన్ ఉంటుంది అక్కడ, వస్తుందో రాదో కూడా తెలియదు. అందుకోసమనే ఈ వెంపర్లాట అని నాకు అర్థమవుతుంది.
ఓకే మహేంద్ర గారు, అమెరికాలో ఉన్న భారతీయులకు ఇక్కడ ఉన్న వారి కుటుంబ సభ్యులు ఆందోళన చెందాల్సిందేనా?
ఇంకోసారి రిపీట్ చేస్తారా మీ క్వశ్చన్ని?
ఓకే, సో ఇప్పుడు మనం చూసినట్లయితే అమెరికాలో ఉన్న భారతీయులు ఇక్కడ ఉన్న వారి కుటుంబ సభ్యులు ఆందోళన చెందాల్సిందేనా ఈ యొక్క విషయంపై?
చెప్పండి. ఆందోళన అవసరం ఏం లేదండి, ఎందుకంటే ప్రస్తుతానికైతే లేదు. చెప్తున్నా కదా, ఆల్రెడీ స్టే ఇచ్చినారు. దాన్ని ఏమంటారు, రాజ్యాంగ సవరణ తప్ప ఇంకొక అవకాశం లేదు. అది సవరణ జరగాలంటే కూడా డెమోక్రాట్స్ కూడా సపోర్ట్ చేయాలి, రిపబ్లికన్స్ కూడా సపోర్ట్ చేయాలి. 2/3 of the houses majority ఉండాలి. ప్రాక్టికల్ నాకైతే అది పాసిబుల్ కాదని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సిటిజన్షిప్ బిల్ పైన చాలా విభిన్నమైనటువంటి గళాలు వినిపిస్తున్నాయి అమెరికా సమాజంలో తీసుకున్నట్లయితే. 2/3 మెజారిటీ వస్తుంది అనేది కూడా డౌట్ఫుల్లే. సో ప్రస్తుతానికైతే నాకు తెలిసి ఆందోళన చెందాల్సిన పని అయితే లేదు. అంత ఆందోళన నాకైతే I don't think there is any necessity to be so anxious about this.
Okay Mahendra Babu గారు, ఫిబ్రవరి 20 తర్వాత అమెరికాలో అనూహ్య మార్పులతో మన వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటారా? మన IT నిపుణులు లేకుండా అమెరికా మనుగడ అనేది సాధించగలదా?
మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఆల్రెడీ అక్కడ పనిచేస్తున్న వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు కదండి. H1B వీసాలు ఉన్నాయి వాళ్ళకి, L1 వీసాలు ఉన్నాయి, వర్క్ వీసాలు ఉన్నాయి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు they can continue their work. వాళ్ళ వీసా ఎవరైతే లీగల్ గా పోయి ఇమిగ్రేషన్స్ తీసుకున్నారో, ఇమిగ్రేట్ అయినారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు.
డాక్యుమెంట్స్ లేకుండా బ్యాక్ డోర్ ఎంట్రీ చేసి అమెరికాలో పోయి స్థిరపడి అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిపోర్ట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే he's very particular about deportations and illegal migrants అన్నమాట. లక్షలాది మంది పక్క దేశాల నుండి వలస వచ్చేసి అక్కడ అమెరికన్ రిసోర్సెస్ ని వాళ్ళు కొల్లగొడుతున్నారు అనేది ట్రంప్ వాదన. ఏ దేశమైనా చేస్తుంది, ట్రంప్ కూడా చేస్తున్నాడు. ఇల్లీగల్ మైగ్రెంట్స్ కి ఇబ్బంది. లీగల్ గా అక్కడ మైగ్రేట్ అయిపోయి వర్క్ వీసాలతో అక్కడ పనిచేసి అమెరికన్ ఎకానమీ కాంట్రిబ్యూట్ చేసేటువంటి మన నిపుణులకి ఎటువంటి ఇబ్బంది లేదు. హలో,
ఓకే మహేందర్ గారు, చివరిగా మీరు భారతీయులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒకటే చెప్తానండి, అమెరికా పోతే ఇల్లీగల్ గా పోవద్దండి, లీగల్ మైగ్రేషన్ విధానం ద్వారానే పోండి, ప్రొసీజర్స్ తీసుకోండి. అదొకటి నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇల్లీగల్ మైగ్రెంట్స్ గా పోతే అక్కడ చాలా చిక్కు అని నేను చెప్పగలుగుతాను.
ఓకే మహేందర్ గారు, ఓకే, ట్రంప్ నిర్ణయాన్ని అక్కడి కోర్టు తాత్కాలికంగా నిలిపివేసింది.
ఎస్,
మరి ఈ విషయానికి సంబంధించి ఏం చెప్తారు?
కోర్టు ఒక డిస్ట్రిక్ట్ కోర్టు జడ్జి దాన్ని పైన స్టే ఇచ్చినాడు. నేను ఆర్డర్ చదవలేదు ఎగ్జాక్ట్ గా, అయితే స్టే ఇచ్చినారని మాత్రం నాకు తెలిసింది. స్టే ఇచ్చినారని మాత్రం నాకు తెలిసింది, నా దృష్టికి వచ్చింది.
ఓకే
అయితే ట్రంప్ కూడా ఒక అనౌన్స్మెంట్ చేసినారు, ఏంటంటే మేము కంపల్సరీ మేము కోర్టు పోతున్నాం, సుప్రీం కోర్టు కూడా మేము పోతాం ఈ విషయం పైన అని అన్నారు. సో రానున్న టైంలో లీగల్ బ్యాటిల్ ఉంటుంది చాలా తీవ్రంగా. బట్ నా ఉద్దేశం ఏంటంటే that is against the constitution of America. ఈరోజు అమెరికా రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్ట ప్రకారం అయితే రాజ్యాంగ ఉల్లంఘన జరిగిందనే మనం చెప్పొచ్చు. ప్రైమా ఫేసి చూసినట్లయితే. నేను లీగల్ ఎక్స్పర్ట్ని కాదు, but basic understanding, common sense understanding ప్రకారం రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచినారో దానికి అగేన్స్ట్ గా ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చినారు. సో సుప్రీంకోర్టు పోయినా సరే నాకు తెలిసి ఇదే రావచ్చేమో. I can't comment much on the matter which is under the supervision of the court now, but it is a very long legal battle.
okay Okay Mahindra గారు, thank you.